Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని N4 road దగ్గర అయితే ఉన్నాము. ఈ N4 రోడ్డుకి సంబంధించి మనం 3 మంత్స్ బ్యాక్ అయితే అప్డేట్ ఇచ్చాము, పనులు మొదలైనవి అని చెప్పి. అప్పుడు ఈ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు ఈ రోడ్డుకు సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులన్నీ చేసుకొని రెడీగా అయితే చేశారు. ప్రజెంట్ ఇప్పుడు ఈ N4 రోడ్డుకి సంబంధించిన పనులు అయితే కంటిన్యూగా జరుగుతున్నాయి. ఇటు పక్క వచ్చేసి ఈ బ్రిడ్జిల నిర్మాణం కోసం మౌల్డ్స్ అన్ని రెడీ చేసుకొని వాటికి సంబంధించిన వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే రైట్ సైడ్ వైపు ఈ కాంట్రాక్ట్ సంస్థకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం అయితే చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ నుండి అటువైపు వెంకటపాలెం వైపు అయితే ఈ పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు N4 రోడ్డుకి సంబంధించి. ఈ N4 road వచ్చేసి ఎర్రబాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి వెంకటపాలెంతో E2 రోడ్లోకి వెళ్ళి కలిసి ఎండ్ అయిపోతుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకైతే వచ్చింది. ప్రజెంట్ నేను ఈ N4 రోడ్డుకి సంబంధించిన ఏమేమి పనులు జరుగుతున్నాయి, అలాగే ఈ కొండవీటి వాగు, పాలవాగు క్రాస్ అయ్యేటప్పుడు బ్రిడ్జ్ నిర్మాణం ఎక్కడ చేయబోతున్నారు అనేది చెప్పి మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను N4 రోడ్డుకి సంబంధించి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు ప్రెసెంట్ N4 రోడ్డుకి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ N4 road వైపు పాలవాగు, కొండవీటి వాగు రెండు వాగులు అయితే క్రాస్ అవుతున్నాయి. ఆ క్రాస్ అవుతున్న చోట ఈ బ్రిడ్జిల నిర్మాణం కోసం ఇక్కడ ప్రీకాస్ట్ సెగ్మెంట్లు అయితే తయారు చేస్తున్నారు. ఆ వర్క్స్ అంతా జరుగుతుంది, అదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ రెండు భారీ క్రేన్లు, అలాగే కొంత మిషనరీస్ అయితే తీసుకొచ్చారు. అలాగే ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్లు తయారు చేయడం కోసం కొన్ని మోల్డ్స్ ని కూడా రెడీగా పెట్టుకున్నారు. ఆ మోల్డ్స్ లోనే ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్లు అయితే తయారు చేస్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే రైట్ సైడ్ వైపు BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ ఒక బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం కూడా చేశారు. ఇది వచ్చేసి 3-వే బ్రిడ్జ్ అన్నమాట. ఈ కొండవీటి వాగు క్రాస్ అయ్యే చోట ఆ 3-వే బ్రిడ్జ్ నిర్మాణం కోసం ఈ మోల్డ్స్ అంతా రెడీగా అయితే చేసుకుంటున్నారు. ఇది బ్యాచింగ్ ప్లాంట్. ఈ N4 road వచ్చేసి మనకి ఎర్రబాలెం, నవులూరు దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. మనకి వెంకటపాలెం దాటిన తర్వాత E1 రోడ్లోకి వెళ్ళి అయితే కలుస్తుంది. ఈ రోడ్డు నిర్మాణం కోసం దాదాపు 246.41 కోట్ల రూపాయలతో BSCPL వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, దూరంగా నవులూరు, ఎర్రబాలెం, మంగళగిరి ఆ ఊర్లు అయితే ఉంటాయి. ఇదంతా ఈ N4 road అనమాట. స్ట్రైట్ గా కనిపించేదే స్టేడియం అది. ప్రెసెంట్ ఈ వర్క్స్ వచ్చేసి ఈ కొండవీటి వాగు క్రాస్ అయిన తర్వాత నుండి అయితే స్టార్ట్ చేశారు, వర్క్స్ జరుగుతున్నాయి. ఇది వచ్చేసి E10 road. ఈ E10 road వైపే ఈ కొండవీటి వాగునైతే క్రాస్ అవుతుంది. ఈ E10 road వచ్చేసి పెనుమాక నుండి స్టార్ట్ అయ్యి ఐనవోలు వరకు అయితే ఉంటుంది. మొత్తం 7.8 కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు. ఇక్కడే అనమాట కొండవీటి వాగు అయితే క్రాస్ అవుతుంది ఇది.
రైట్ సైడ్ ఆల్రెడీ బ్రిడ్జి నిర్మాణం కొంతవరకు అయితే జరిగింది. అది 2014-19 టైంలోనే జరిగింది. అది ప్రెసెంట్ ఇది ఇటువైపు లెఫ్ట్ సైడ్ వైపు కూడా నిర్మాణం కంప్లీట్ చేయడం కోసం ఆ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ అయితే రెడీ చేసుకుంటున్నారు. బ్యాక్ సైడ్లో E10 road ఏదైతే చూసారో కొండవీటి వాగు క్రాస్ అయిన తర్వాత ఆ E10 road వచ్చేసి మెగా కంపెనీ వాళ్ళకైతే వచ్చింది టెండర్. 7.8 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అది 295.84 కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు. అది ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు కనిపించేది వచ్చేసి BSCPLకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్ అనమాట. ఈ రైట్ సైడే ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం ఆ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ అయితే రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఈ రోడ్ల నిర్మాణంలో భాగంగా బ్రిడ్జులు, స్టోమ్ వాటర్ డ్రైనేజ్ నెట్వర్క్, కల్వర్ట్లు, వాటర్ సప్లై పైప్ లైన్లు, సెవరేజ్ నెట్వర్క్, యూటిలిటీ డక్ట్లు, పవర్ డక్ట్లు అంటే పవర్కి సప్లైకి సంబంధించిన డక్ట్స్ సపరేట్గా ఉంటాయి. అలాగే ఏంటంటే ఈ కేబుల్ వైరింగ్కి సంబంధించిన డక్టులు, ఐసిటీ పైప్ లైన్స్ అంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన పైప్ లైన్లు ఉంటాయి. రీయూజ్ నెట్వర్క్, పెడెస్ట్రియన్ ట్రాక్లు, సైకిల్ ట్రాక్లు, అవెన్యూ ప్లాంటేషన్స్, స్ట్రీట్ ఫర్నిచరు అవన్నీ నిర్మాణం అయితే కంప్లీట్ చేయాలి టెండర్లో భాగంగా. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ మోల్డ్స్ నిర్మాణం, ఈ మోల్డ్స్తో ప్రీకాస్ట్ సెగ్మెంట్లు ఎలా తయారు చేస్తున్నారు. అక్కడ కొండవీటి వాగు బ్రిడ్జ్ పైన ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్లు అయితే పెట్టి ఆ బ్రిడ్జిని అయితే రెడీ చేస్తారు. అమరావతి పరంగా రోడ్లు అనేవి చాలా కీలకమని అయితే చెప్పొచ్చు. ఈ రోడ్ల నిర్మాణం కూడా ఎలా జరుగుతుందంటే ఈస్ట్ ఫేసింగ్ నుండి నార్త్ ఫేసింగ్కి రోడ్స్, ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు, నార్త్ ఫేసింగ్ రోడ్లు అయితే నిర్మిస్తున్నారు. ఈస్ట్ నుండి వెస్ట్కి, అలాగే నార్త్ నుండి సౌత్కి నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇక్కడ N4 E9 junction అంటారు ఇది. అంటే E9 road వచ్చి అయితే కలుస్తుంది ఇక్కడ. ఆ E9 road వచ్చేసి కృష్ణాయపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నెక్కల్లుతో అయితే ఎండ్ అవుతుంది. ఇది 14.1 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే నిర్మాణం చేస్తున్నారు. రోడ్డు నిర్మాణం 436.09 కోట్ల రూపాయలతో. ఈ ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు కూడా నార్త్ ఫేసింగ్ రోడ్లు ఎలా వస్తాయంటే ఈస్ట్ నుండి వెస్ట్ వరకు స్టార్ట్ అయ్యే రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి ఉండవల్లి, పెనుమాక, తాడేపల్లి, ఎర్రబాలెం, నవులూరు, మంగళగిరి వైపు నుండి స్టార్ట్ అయ్యి బోరుపాలెం, దొండపాడు, పిచ్చుకలపాలెం, అనంతవరం, నెక్కల్లు వైపుగా వెళ్ళి నార్త్ సైడ్ రోడ్లకి కనెక్ట్ అవుతాయి. అలాగే నార్త్ నుండి సౌత్ సైడ్ వెళ్ళే రోడ్లు వచ్చేసి ఎర్రబాలెం, నవులూరు, మంగళగిరి, చినకాకాని, నిడమర్రు, కురగల్లు, నీరుకొండ, శాఖమూరు, నెక్కల్లు వైపుగా స్టార్ట్ అయ్యి వెంకటపాలెం, తాళ్ళాయపాలెం, ఉద్దండరాయునిపాలెం, లింగాయపాలెం, రాయపూడి, బోరుపాలెంతో వచ్చి ఎండ్ అవుతాయి. ఇక్కడ మీకు కనిపించే బ్రిడ్జ్ వచ్చేసి పాలవాగు వైపు కడుతున్న బ్రిడ్జ్ అన్నమాట ఇది.
లెఫ్ట్ సైడ్ గతంలో ఈ బిఎస్సిపిఎల్ కాంట్రాక్ట్ సంస్థకు సంబంధించిన అది బ్యాచింగ్ ప్లాంట్, అలాగే కన్స్ట్రక్షన్ సైట్ అది. ఇక్కడ కూడా ఆ బ్రిడ్జికి సంబంధించిన ఈ మోల్డ్స్ ఏవైతే ఉన్నాయో ప్రీకాస్ట్ సెగ్మెంట్లు అవన్నీ ఇక్కడ కూడా తీసుకొచ్చి ఈ బ్రిడ్జ్ కూడా రెడీ చేస్తారు. ఇక్కడ రైట్ సైడ్లో కూడా ఈ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణానికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్గా. ఈ రోడ్డు వచ్చేసి మనకి నేను E9 road అని చెప్పా కదా, E9 road తర్వాత E8, E7, E6 ఈ మూడు రోడ్లు అయితే కనెక్ట్ అవ్వవు. ఆ మూడు రోడ్లు ఏంటంటే E8 road Krishnayapalem దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. అలాగే E7 road Mandadam దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. E6 road వచ్చేసి వెలగపూడి నుండి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఆ విలేజెస్ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉంటాయి, అంటే మధ్యలో నుండి అయితే స్టార్ట్ అవుతున్నాయి. అందుకనే ఈ రోడ్లకైతే కనెక్ట్ అవ్వవు. ఇక్కడ వచ్చేసి E5 road అయితే కనెక్ట్ అవుతుంది. E5 N4 road junction అంటారు దీన్నే. ఆ E5 road వచ్చేసి తాడేపల్లి నుండి పిచ్చుకలపాలెం వరకు అయితే ఉంటుంది, 19.4 కిలోమీటర్ డిస్టెన్స్లో. దీన్ని బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు 562.28 కోట్ల రూపాయలతో నిర్మాణం చేస్తున్నారు. ఆ E5 road వైపు సర్వీస్ రోడ్లు అలాగే యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం కూడా చేస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు, రైట్ సైడ్ వైపు ఈ డక్ట్స్ నిర్మాణం కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ కూడా చాలా వరకు కంప్లీట్ చేశారు. ఇటువైపు అంతా చేసుకుంటూ వెళ్తున్నారు. E5, E4 road మధ్యలో చేస్తున్నారు. అలాగే E10, E9 road మధ్యలో అయితే చేస్తున్నారు వర్క్స్ ప్రెసెంట్. ఇక్కడే N4, E4 junction అంటారు. E4 road అయితే కనెక్ట్ అవుతుంది ఇక్కడ. ఆ E4 road Undavalli నుండి పిచ్చుకలపాలెం వరకు అయితే ఉంటుంది. రైట్ సైడ్లో మీరు చూడొచ్చు, ఆ E4 road works కూడా జరుగుతున్నాయి. ఆ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం కోసం అది కూడా ఆ ల్యాండ్ మొత్తాన్ని అయితే తవ్వి వర్క్స్ అయితే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నారు ఆ రోడ్డుకు సంబంధించి. ఆ E4 road వచ్చేసి మెగా కంపెనీ వాళ్ళకైతే వచ్చింది 515.53 కోట్ల రూపాయలతో. మొత్తం 15.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. E4 road దాటిన తర్వాతే లెఫ్ట్ సైడ్ వైపు వెంకటపాలెం విలేజ్ వచ్చింది. ఆ వెంకటపాలెం విలేజ్ దాటంగానే మనకి సీడ్ యాక్సెస్ రోడ్ అంటే E3 road అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదే అనమాట E3 road. N4 E3 road junction అంటారు దీన్నే.
రైట్ సైడ్లో ఈ E3 రోడ్డుకి సంబంధించిన ఫేజ్ 2 నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇది E3 road దాటిన తర్వాత E1 road అంటే కరకట్ట వైపు E1 road అయితే వచ్చింది. E1 రోడ్లోకి వెళ్ళి కలిసి ఎండ్ అయిపోతుంది. అక్కడ నుండి ఇక్కడ మీకు చిన్న రోడ్డు కనిపిస్తుంది చూసారా, అదే అనమాట కరకట్ట రోడ్డు. అక్కడే E1 road నిర్మాణం అయితే చేస్తారు. దీనికి E2 road అయితే కనెక్ట్ అవ్వదు. E2 road వచ్చేసి లింగాయపాలెం దగ్గర నుండి అయితే స్టార్ట్ అయ్యిద్ది. అది లింగాయపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి దొండపాడుతో అయితే ఎండ్ అవుద్ది. అది N16 రోడ్లోకి వెళ్ళి అయితే కలుస్తుంది. ఇక్కడ నుండి మీరు మొత్తం చూడొచ్చు విజయవాడ వెస్ట్ బైపాస్, అది N6 road వైపు అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో రోడ్ల నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, రోడ్ల నిర్మాణం ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.